Hi everyone, welcome back to Laxmisarikondatalks. అందరూ ఎలా ఉన్నారు? సో చూసారు కదా పట్టు చీరల కలెక్షన్ అన్నమాట. ఈ సూట్ కేసు నిండా ఇవే ఉన్నాయండి. సో నేనైతే వార్డ్రాప్లో పట్టు చీరలు పెట్టను, ఎందుకంటే నేను అవి కట్టను కాబట్టి అన్నీ తీసి ఈ సూట్ కేసు నిండా పెట్టేసి ఉంచాను అనమాట. సో నేను నా పట్టు చీరలు అసలు ఎలా ఉన్నాయో చూసుకుందామని నేను ఒక వీడియో తీసాను అనమాట. తీసి ఇవన్నీ మీకు ఎందుకు చూపించకూడదు అనిపించింది. సో ఒకసారి చూద్దాం అసలు ఈ పట్టు చీరలు ఎలా ఉన్నాయి, వీటి కాస్ట్ ఏంటి, అసలు ఇవన్నీ నేను ఎన్నిసార్లు కట్టాను, ఎన్నిసార్లు కడతాను, ఇంకా అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఫస్ట్ నా పెళ్లి చీరల నుంచి స్టార్ట్ చేద్దామండి. సో పెళ్ళి అనగానే గుర్తొస్తుంది కదా మనకి తలంబ్రాల చీర. సో తలంబ్రాల చీర చూసారు కదా, గోల్డ్ కలర్ అనమాట. నేను మీద వేసుకొని చూపిస్తాను. గోల్డ్ కలర్ శారీ ఎంత బాగుందో కదా. ఫస్ట్లో అయితే నేను లైట్ కలర్ ఉంటా కాబట్టి నాకు సెట్ కాదేమో ఈ గోల్డ్, సో వేరే ఏదో బ్రైట్ కలర్ ఏదైనా తీసుకుందాం అనుకున్నా. బట్ దీనికి వచ్చిన లుక్ ఏ శారీకి రాలేదండి, ట్రస్ట్ మీ, అంత బాగుంది గోల్డ్ అంటే. అంటే గోల్డ్ వాల్యూ నాకు అప్పుడు తెలియదు అనమాట. సో దాని మీదకి నేను ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. దీని వర్క్ బ్లౌజ్ అనమాట. దీంట్లో ఉన్న డిజైన్స్ అన్నీ నేను ఈ బ్లౌజ్లో వేయించుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. సో ఎస్, దీనికి ఈ ఈ బ్లౌజ్ తీసుకున్నాను. అంటే ఈ చీరలో ఏ పట్టు చీరలో బ్లౌజులు కూడా నేను ఇంతవరకు స్టిచ్ చేయించుకోలేదు, అవన్నీ అలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ తీసి నేను మళ్ళీ కుట్టించుకోవాలి, చీరలు కట్టుకోవాలంటే ఆ బ్లౌజులు కుట్టించుకోవాలి. ఇది పెళ్లి చీరలు కాబట్టి అప్పుడు దీని కాస్ట్ వచ్చేసరికి నాకు అరౌండ్ సెవెన్ థౌజండ్ దాకా పడిందండి. సెవెన్ థౌజండ్ ప్లస్ దీనికి త్రీ థౌజండ్ పడింది. నేను అంటే టెన్ ఇయర్స్ బ్యాక్, అంటే టెన్ ఇయర్స్ అయింది మా పెళ్ళి, అప్పట్లో వర్క్ బ్లౌజులు ఇంత ఉన్నాయి అనమాట, ఈ రేంజ్లో ఉన్నాయి. ఇది త్రీ థౌజండ్ పడింది. ఈ శారీ ఏమో సెవెన్ థౌజండ్ పడింది అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో చీర. సో అదనమాట, ఇది నా తలంబరాల చీర.
సో నెక్స్ట్ ఇంకొక చీర చూపిస్తా, ఇది పక్కన పెట్టేద్దాం కాసేపు. నెక్స్ట్ ఈ ఆరెంజ్, ఆరెంజ్ అంటే నేను పిచ్చి అనమాట. సో ఈ ఆరెంజ్ శారీ అనమాట. ఎలా ఉంది? ఉప్పాడ పట్టు, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండ్ కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది, పర్లేదు నాకైతే బాగానే అనిపించింది, మీడియం అనమాట. సో దీని మీదకి నేను ఈ వర్క్ ఇచ్చుకున్నాను పింక్ షేడ్లో. మీరు కామన్గా అబ్జర్వ్ చేయండి, నా శారీలు అన్నిట్లో పెళ్లి చీరలు అన్నింటిలో పింక్ ఒకటి కామన్గా ఉంటుంది అనమాట. సో ఇది వర్క్ ఇచ్చుకున్నాను. ఈ వర్క్కి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పడింది బ్లౌజ్ వర్క్. అండ్ ఈ శారీ మొత్తం చూపిస్తానండి. ఇలా పింక్ పింక్ పళ్ళు వచ్చిందనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. శారీ ఓపెన్ చేస్తాను. ఇదనమాట పళ్ళు. దీని మీదకి నేను ఈ పళ్ళు పళ్ళు షేడ్లోకి ఈ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించుకున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. చూసారు కదా, ఈ దీని మీదకి ఇది ఇంకా అసలు పట్టు చీర అయితే చెక్కు చెదరలేదు, అలానే ఉంది. సో దీనైతే కడతా, ఖచ్చితంగా కడతా. ఇది లైట్ వెయిటే కాబట్టి కంపల్సరీ కడతా. దీని కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండే పడింది. అంటే మాకు షోరూంలో కొనలేదండి నేను శారీస్ అన్నీ. మాకు ఒక అతను తెలిసిన అతను ఉంటాడు, చీరలు అతను కంచి నుంచి తీసుకొని వస్తారనమాట. సో అతని దగ్గర నేను షాపింగ్ చేసాము, వాళ్ళ ఇంటికే వస్తారు డైరెక్ట్. సో బల్క్లో తీసుకున్నాం కాబట్టి మనకి కొంచెం తక్కువ పడింది. కానీ ఇదే శారీ నేను కేఎల్ఎంలో చూస్తే నాకు సెవెన్ థౌజండ్ చెప్పారు. సో నాకైతే నాకు గుర్తుంది అయితే ఫోర్ థౌజండ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. ఫోర్ థౌజండ్కి నాకు ఈ శారీ వచ్చింది. సో అదనమాట. ఈ చీర అయిపోయింది. అది పెళ్ళికి కానీ పెళ్ళిలో ఏం కట్టుకోలేదు, పెళ్ళప్పుడు కొన్న చీర పెళ్లి కోసమని. నెక్స్ట్ వచ్చేసరికి ఇది జీలకర్ర బెల్లం పెడతాం కదా. సో జీలకర్ర బెల్లం పెట్టడాన్ని పెట్టేటప్పుడు అంటే I mean మండపం మీదకి చీర కట్టుకొని వెళ్తాం కదండి, ఫస్ట్ ఫస్ట్ పెళ్లిపీటలు ఎక్కుతాం. సో అప్పుడు ఈ చీర అనమాట. ఇది పింక్ కలర్. నేను వీడియోలో నా పెళ్లి ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాను, నేను కట్టుకున్నప్పుడు ఎలా ఉన్నాను అని. సో ఇదనమాట ఈ చీర. దీనికి gold border and yellow shade వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. దీని పళ్ళు ఏమో ఇలా వస్తుంది అనమాట, ఇలా కొంచెం ఆరెంజ్ అండ్ గోల్డ్ షేడ్లో వస్తుంది అనమాట. సో ఎస్, దీని మీదకి బ్లౌజ్ నేను ఆరెంజ్ కలర్ తీసుకొని దానిపైన ఇలా వర్క్ వేయించుకున్నాను. ఇదంతా థ్రెడ్ వర్క్ అనమాట. సో చాలా అంటే చాలా నీట్గా వేసి ఇచ్చారనమాట వర్క్ అయితే. సో చాలా బాగుంది. ఇంకా నేను లావయ్యి బ్లౌజ్ ఫిట్ అవ్వకపోవటం తప్ప బ్లౌజ్ అయితే ఖరాబ్ అయిందే లేదండి, చాలా నీట్గా వేశారు. ఇది నాకు థౌజండ్ రూపీస్లో వేయించుకున్నా ఈ వర్క్. నేను థ్రెడ్ వర్క్ థౌజండ్ రూపీస్లో వేయించుకున్నా. అప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి సో అప్పుడు మనకి థౌజండ్ అన్నా టూ థౌజండ్ అన్నా చాలా ఎక్కువ. ఇప్పుడు ఏ పింక్ ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ పడింది నాకు. ఇది యాక్చువల్లీ నేను ఎంగేజ్మెంట్ కొనుక్కొని పెళ్ళిళ్ళకి కట్టుకున్నాను అనమాట. సో సెవెన్ థౌజండ్ అండ్ ఇది ఇది వచ్చేసరికి థౌజండ్ రూపీస్ బ్లౌజ్ పడింది వర్క్. సో టోటల్గా దీనికి ఎయిట్ థౌజండ్ పెట్టాను, ఎయిట్ థౌజండ్ రూపీస్. మళ్ళీ కట్టింది లేదు పెట్టింది లేదు, ఒక్కసారి కట్టుకున్నా అంతే. అండ్ ఇది మెయిన్ నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ శారీ అండి. ఇది ఆరెంజ్ కలర్, నా రిసెప్షన్ శారీ. సో చూపిస్తాను అండి, నా పెళ్ళి రిసెప్షన్ రిసెప్షన్ శారీ అనమాట. ఎంత బాగుందో కదా చీర. ఇది కంచిపట్టు, కానీ ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. పట్టు చీరలు కట్టాలంటే అంత పెద్ద అకేషన్ రావాలి. సో నేను మరి రాలేదు నాకైతే అంత పెద్ద అకేషన్ ఈ కట్టుకొని చూసుకునే అంత. సో దీని మీదకి నేను ఈ గ్రీన్ కలర్, ఎందుకంటే ఈ శారీలో ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, సో నేను గ్రీన్ కలర్ తీసుకొని ఇట్లా నీట్గా మగ్గం వర్క్ వేయించుకున్నా. ఈ శారీలో ఉన్న ఫ్లవర్స్ని నేను దీంట్లో బ్లౌజ్లో వేయించుకున్నాను అనమాట వర్క్. ఈ శారీలో ఏ డిజైన్ ఉందో ఆ డిజైనే కావాలని వీళ్ళకి చెప్తే చూసారు కదా, ఇక్కడ నుంచి తీగలు ఇట్లా అల్లుకుంటూ వస్తాయి. సో అలా ఇట్లా తీగలు అల్లుకుంటూ వచ్చాయన్నమాట. సో అది వేయించుకున్నా. ఇక్కడ ఉన్నాయి కదా ఈ ఇది ఈ డిజైన్, ఇది ఈ డిజైన్ అనమాట, మ్యాంగోస్ డిజైన్ అనమాట. సో చాలా అంటే చాలా ఇందులో ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ ఇందులో దించారు అనమాట. ఇందులో ఆరెంజ్ ఉంది, ఇందులో ఆరెంజ్ ఉంది, ఇందులో పర్పుల్ ఉంది, ఇందులో పర్పుల్ ఉంది, and green green. So white స్టోన్స్తో నీట్గా డిజైన్ చేశారు. అసలు అప్పుడు కట్టుకుంది, మళ్ళా ఎప్పుడో ఇంకొకసారి కట్టినట్టున్నా, మళ్ళీ కట్టలేదు నేను. సో దీని పళ్ళు చూపిస్తాను. పళ్ళు ఇలా వచ్చింది చూడండి, ఒక్క నిమిషం మొత్తం చూపిస్తా. సో ఇలా పళ్ళు వచ్చిందనమాట, భలే ఉంది కదా స్టైల్గా. ఎస్, ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి టెన్ థౌజండ్ పడింది. మాకు అప్పుడు ఆ టెన్ థౌజండ్ అంటే చాలా ఎక్కువ. ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ కూడా పెడుతున్నారు, వన్ ల్యాక్ కూడా పెడుతున్నారు. సో నేను అంత పెట్టలేదు, టెన్ థౌజండ్లో తీసుకున్నాను. అండ్ ఈ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది. ఈ దీనికి ఎక్కువ పడింది, మిగతా అన్నిటికీ తక్కువ పడింది కానీ బట్ ఈ ఒక్క శారీకి మాత్రం చాలా పడింది.
శారీకి బ్లౌజ్కి రిసెప్షన్ అని, రిసెప్షన్ కొంచెం హైలైట్గా ఉండాలి అన్నట్టు నేను డిజైన్ చేయించుకున్నాను అనమాట. సో ఇదనమాట. నీట్గా ఇలా మడతేసుకొని పెట్టుకుంటే మళ్ళీ ఎప్పటికో తీస్తాం మనం. నెక్స్ట్ మెరూన్ రెడ్ శారీ అండి. ఇదైతే హైలైట్ అంటే హైలైట్ చూపిస్తా. దీనికి ఇలా చిన్న పైన ఏమో చిన్న బార్డర్, కింద సిల్వర్లో పెద్ద బార్డర్ వచ్చిందనమాట. అసలు దీనిలో కలర్ కాంబినేషన్ చూపిస్తానండి మీకు. కలర్ కాంబినేషను అద్దరిపోయిద్ది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కోసమే నేను ఈ శారీ తీసుకున్నా. ఈ మెరూన్ రెడ్కి ఈ గోల్డ్ స్పాట్ కలర్ అంటారు ఏమంటారు, ఇది పళ్ళు వచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి. ఈ కిందేమో సిల్వర్ వచ్చింది. సో నాకైతే చూడగానే నచ్చింది. ఇది మా తమ్ముడు పెళ్లిలో కట్టుకున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది శారీ. దీనికి నేను ఏ వర్క్ బ్లౌజ్ వేయించుకోలేదు, ఇదే బ్లౌజ్ అనమాట. నార్మల్గా కుట్టించుకున్నాను, రౌండ్ నెక్ పెట్టి బ్లౌజ్ కుట్టించుకున్నాను అనమాట. సో ఇట్లా బార్డర్ ఇచ్చారు, ఇది హ్యాండ్స్కి పెట్టాను నీట్గా. సో వాడి పెళ్ళిలో కట్టుకున్నా. ఇది కట్టుకోవచ్చు, గుడికి అట్లా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. ఇది నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. Four thousand to four thousand five hundred, ఇంకా అరౌండ్ కరెక్ట్ నెంబర్ గుర్తులేదు కానీ అంతే, ఇంకా అంతకన్నా పడలేదండి. సో ఎస్, ఎలా ఉంది? చాలా బాగుంది కదా maroon red. So maroon red చాలా బాగుంటుంది, ఎవరికైనా కానీ చాలా అందంగా కనబడుతుంది. సో అదనమాట. ఈ చీర నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. నార్మల్ బ్లౌజ్, బ్లౌజ్కు ఫైవ్ హండ్రెడ్ అలా. సో ఇదనమాట. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. ఇది ఉప్పాడ పట్టు. ఈ బ్లూ శారీ ఏంటి అంటే సాత్విక్ గారిని నేను కన్నప్పుడు ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ చేస్తారు కదా, సో ఆ ఫంక్షన్ అనమాట. ఈ శారీకి పళ్ళు చూడండి ఇలా వచ్చింది. పళ్ళు చాలా సింపుల్గా అండ్ చాలా స్టైలిష్గా ఉంది నాకైతే పళ్ళు. ఇదంతా ఫ్రంట్ అనమాట. ఇంకా శారీ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. చిన్న చిన్న బుటాస్ వచ్చాయి అండ్ కింద parrots and parrots green parrot, pink parrot ఇలా ఇలా వచ్చి చిన్న బార్డర్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. దీని మీద కూడా నేను బ్లౌజ్ ఏమి వర్క్ వేయించుకోలేదు, సింపుల్గా శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకున్న, షార్ట్ హ్యాండ్స్ పెట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా వెయిట్లెస్ ఉంటుంది అనమాట. ఈ శారీ వచ్చేసరికి వాడు పుట్టి కూడా ఎయిట్ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఈ sari three thousand five hundred four thousand మధ్యలో కొన్నాడు కొన్నాము. సో ఈ సాత్విక్ గాడి ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్ అప్పుడు తీసుకున్న శారీ అనమాట.
ఇది బాగుంటుంది. ఇది బ్లౌజ్ ఇప్పుడు కొంచెం టైట్ అయింది కానీ బట్ ఇంకోటి ఏదైనా తీసి గ్రీన్ ఏదైనా తీసి మళ్ళీ నేను ఒక బ్లౌజ్ కుట్టించుకుంటా, అప్పుడు పెడతా మీకు ఒక వీడియో తీసి నేను పెడతా. నెక్స్ట్ ఈ శారీకి వెళ్దాం. ఎస్, ఇది ఉంటుందండి ఈ చీర, కుప్పాడ పట్టు. కుప్పాడ పట్టు అంటే నార్మల్గా అందరూ స్టిఫ్ శారీస్ అంటారు, స్టిఫ్గా కాటన్ లాగా ఉంటుంది కదా, బట్ ఇదైతే అల్టిమేట్ శారీ అనమాట. చూపిస్తా. ఎస్, ఇట్లా చీర అద్రివల సూపర్ కదా. దీని బ్లౌజ్, ఎస్ దీని బ్లౌజ్ ఇది అనమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది అయితే పిచ్చ పిచ్చగా నచ్చింది అనమాట. ఇది పళ్ళు అయితే ఇలా వచ్చిందనమాట, బ్లూ షేడ్ పళ్ళు. ఇదంతా సిల్వర్ గోల్డ్లో ఇలా బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్, మళ్ళీ పెద్ద బార్డర్, కొంచెం చిన్న బార్డర్. ఇదంతా శారీ. ఈ శారీ మీద మనకి పికాక్స్ పికాక్స్ బుటాస్ వచ్చినాయి అండ్ ఫ్లవర్ బుటాస్ లాగా వచ్చాయన్నమాట. సో ఎలా ఉంది? మంచి ఆరెంజ్లో ఇంకొక అదొక ఆరెంజ్ షేడ్ అంటారు కదా, ఆరెంజ్ షేడ్కి ఈ బ్లూ షేడ్ అనమాట. సో దీని మీద కూడా నేను బ్లౌజ్ సేమ్ కాకపోతే దీని మీద టూ పైపింగ్స్ లాగా వేయించుకున్నాను నేను. టూ పైపింగ్స్ వేసారనమాట. ఆరెంజ్ అను శారీలో ఉన్న బ్లౌజ్ పీసే. సో ఇలా కుట్టించుకున్నాను. ఇది మాత్రం నేను ఎప్పుడు కట్టుకున్న హైలైట్ అయిపోతుంటా ఈ చీరలో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ పడింది నాకు. లాక్డౌన్కి కరెక్ట్గా త్రీ డేస్ ముందే ఏమో తీసుకున్నాను ఈ చీర తీసుకున్నాను, లాక్డౌన్ వచ్చేసింది. సో కుప్పాడం పట్టు అనమాట. ఇది బ్లౌజ్, పళ్ళు కూడా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి. సో ఇది ఒక చీర అనమాట. ఎస్, ఇది ఈ చీర చూపిస్తాను. ఇది గ్రీన్ కలర్. ఇది కూడా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. కొంచెం వెయిట్ ఉంటుంది కానీ శారీ, బట్ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కలర్. నాకు నాకు ఎస్పెషల్లీ ఈ గ్రీన్ కలర్కి ఇలా బ్లూ కలర్ చూపిస్తానండి. గ్రీన్ కలర్ పట్టు చీర ఇది మొత్తం. ఇంక ఇది ఆల్ ఓవర్ ఏమంటారు జరీ ఏదో సంథింగ్ అంటారు కదా, ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది. చిన్న బార్డర్, చాలా చిన్న బార్డర్.
ఇదన్నమాట, ఇలా చిన్న బార్డర్ అండ్ పళ్ళు ఇదన్నమాట, బ్లూ కలర్ పళ్ళు, చాలా బాగుంది కదా. ఎస్, ఇది పళ్ళు వచ్చిందనమాట. నీట్గా పళ్ళు మొత్తం ఇట్లా వచ్చేసింది. అండ్ కొంచెం చిన్న బార్డర్. చీర మాత్రం కట్టుకుంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట ఈ శారీ నాకు. అండ్ దీని మీదకి బ్లౌజ్ ఇది వచ్చింది. ఈ కలర్ వస్తే, బ్లూ కలర్ వస్తే నేను సింపుల్ బ్లౌజ్ కుట్టించేసుకున్నాను అనమాట. ఎస్, ఈ చీరకు ఒక స్పెషల్ ఉందండి. ఇది పెళ్ళైన ఫస్ట్ బర్త్డేకి శివ నాకు గిఫ్ట్ ఇచ్చాడు, గిఫ్ట్ అండ్ ప్రజెంట్ చేశాడు అనమాట శారీ. సో ఇది ఎప్పటికైనా కానీ నా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ ఇచ్చిన గిఫ్ట్ ఇదే అనమాట ఆయన నాకు. I mean first ఇచ్చిన ఫోను, కాకపోతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదే అనమాట. సో చాలా అంటే చాలా ఇష్టం ఈ చీర. ఈ చీర ఫో పిక్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మ్యాక్సిమం ఉంటాయి, అన్ని ఫొటోస్ ఉన్నాయి, ఎతికి మరి మీకు వీడియోలో కంపల్సరీ పెడతాను. సో ఈ శారీ ప్రైస్ అయితే నేను అడగలేదు, నాకు చెప్పలేదు ఇప్పటికే ఆయన. సో నాకు తెలియదు, అది ఆయనకే తెలియాలి. సో అదనమాట. నేను అనుకుంటున్నా ఒక ఫోర్ థౌజండ్ అట్లా అనుకుంటున్నా, బట్ నాకు తెలియదండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ, ఎస్ ఈ శారీ చూపిస్తా. ఈ శారీ నేను కొని ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, ఫోర్ are three years గుర్తులేదు. ఇది పింక్ శారీ. ఈ చీర నాకు మా అమ్మ కొనిచ్చిందండి. అంటే ఇది కూడా ఒక సందర్భం అనమాట. మా శివ వాళ్ళ చెల్లి పెళ్ళి కుదిరితే తన పెళ్ళి షాపింగ్ అని చీరలు అతన్ని మా ఇంటికి పిలిపించాము. సో అప్పుడు మా అమ్మ కూడా వచ్చింది. సో మా అమ్మ వచ్చినప్పుడు సెలక్షన్ కోసం, అంటే I mean మనకి చిన్నపిల్లలు కదా, రేట్లు మాట్లాడలేం కదా. సో అప్పుడు మాట్లాడినప్పుడు ఆ చీరలతో పాటు నాకు ఈ చీర నచ్చింది, నాకు చాలా నచ్చింది, నాకు చీర కొనిస్తావా కొనివా అంటే అంతేం బతిలాడలేదు రండి, కానీ కొని నాకు నచ్చింది అనగానే కొనిచ్చింది. సరే తీసుకోండి. ఈ చీర చూడండి ఎంత బాగుంటుందో. ఇది టెన్ థౌజండ్ పడింది అనమాట ఈ చీర. ఎలా ఉంది? సూపర్ కదా. పదివేలు అనమాట ఈ శారీ, టెన్ థౌజండ్. ఇది మాత్రం బాగుంది నెంబరు. సో దీని మీద మనకి కాపర్ జరీ వచ్చిందనమాట. ఇవన్నీ బుటాస్ అనమాట. అసలు ఎంత రిచ్ లుక్ ఉంటుందంటే అంత రిచ్ లుక్ ఉందనమాట. సో ఇలా అనమాట. దీని పళ్ళు చూపిస్తాను. యాక్చువల్ నాకు పళ్ళు ఎలా ఉందో కూడా గుర్తు రావట్లే, చూపిస్తాను ఆగండి. ఎస్, పళ్ళు కూడా మస్తు రిచ్ లుక్ ఉంది.
అదనమాట. అదిగోండి, ఇదంతా పళ్ళు. పళ్ళు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది పళ్ళు. చిన్న చిన్న చెక్స్ అనమాట. చెక్స్లో పికాక్స్ అండ్ ఒక ఫ్లవర్ ఏమో అంటారు దీన్ని, ఓ డిజైన్ అనమాట. ఎంత బాగుందో కదా. సో దీని మీద నేను దీని బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. నేను అది స్టిచ్ చేయించుకోలేదు, ఆ బ్లౌజ్ అలానే ఉంచాను. బట్ నేను మాత్రం ఆ పెళ్ళికి, అంటే వీళ్ళ చెల్లి వాళ్ళ పెళ్ళికి అప్పుడే కుట్టించుకున్నా ఈ బ్లౌజు, వర్క్ వేయించుకున్నా అనమాట. చూపిస్తున్నానండి, చాలా అంటే చాలా బాగా కుట్టింది అనమాట బ్లౌజ్ అయితే. ఇది బ్లౌజ్ వర్క్ ఇచ్చాను, ఇట్లా కట్ వర్క్తో చేయించుకున్న బ్లౌజ్. అండ్ హ్యాండ్స్ కూడా నీట్గా కట్ వర్క్ అండ్ ఇలా కుందన్స్ అనేది అటాచ్ చేశారు బ్లౌజ్కి, మస్తుంది కదా. సో అదనమాట. దీనికి డోరీస్ కూడా ఇట్లా వర్క్ వచ్చేసింది అనమాట, వాళ్ళు వేసి ఇచ్చారు నీట్గా. చాలా అంటే చాలా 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 బాగుందనమాట. కంప్లీట్గా నేను సెల్ఫ్ కాకుండా దీనికి ఆపోజిట్ ఉంటే బాగుంటుందని చెప్పి దీనికి కంప్లీట్గా ఆపోజిట్లో ఉన్న కలర్ ఇది తీసుకొని దీనికి వర్క్ వేయించుకున్నాను. ఇది ఈ వర్క్కి నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది వర్క్ బ్లౌజు. సో శారీ వచ్చేసరికి ఈ శారీ టెన్ థౌజండ్, అదొక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అంతే పద్నాలుగు వేలు అయిపోయింది అనుకోండి. ఈ చీరకి బ్లౌజ్ కలిపి పద్నాలుగు వేలు పెట్టా. చాలా బాగుంది కదా. ఇది కూడా నాకు చాలా అంటే చాలా కట్టుకుంటే మంచి అకేషన్కే కట్టుకుంటా, మళ్ళీ ఏదో పెళ్ళిలో కట్టుకుంటాను. చీర అండ్ బ్లౌజ్ వచ్చేసింది. పట్టు చీరలు మళ్ళా, అందుకే నేను కొన్న పట్టు చీరలు అంటే నేను కొంచెం దూరంగా వెళ్తాను, ఎందుకంటే ఇన్ని వేలు వేలు పెట్టుకొని మనం కట్టేది లేదు పెట్టేది లేదు. సో ఇంకొక చీర ఇస్తా. ఇది కంచి ఆర్గాన్జా శారీ. బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. నేను కట్టుకున్నప్పుడు నేను దివాళీ అప్పుడు కొనుక్కున్నాను అనుకుంటున్నా నేను. కంచి ఆర్గాన్జా అసలు ఎంత బాగుంటుందంటే ఈ శారీ. ఇది కంచి ఆర్గాన్జా శారీ అండి, ఎంత బాగుందో కదా. బ్లూ కలర్కి ఇట్లా గోల్డ్ బార్డర్ వచ్చింది, పైన చిన్నది ఎలిఫెంట్స్ అనమాట, గోల్డ్ జరీతో ఎలిఫెంట్స్ వచ్చాయి. కొంచెం పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ దూరం దూరం వచ్చాయి అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది ఈ శారీ. నాకు నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ కలర్ ఇది. సూపర్ ఉంది కదా. దీని మీదకి ఇది బ్లౌజ్ ఇచ్చారు. ఫస్ట్ నేను పళ్ళు చూపిస్తానండి.
ఇది పళ్ళు కాపర్ జరీ వచ్చిందనమాట పళ్ళు. ఇది మాత్రం గోల్డ్ వచ్చింది, బట్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా కాపర్ వచ్చేసింది. సో ఆ కాపర్ పళ్ళు మనకి ఇచ్చారు కదా, అదే షేడ్లో నాకు బ్లౌజ్ పీస్ ఇచ్చారు. సో నేను బ్లౌజ్ ఇలా కుట్టించుకున్నా. ఇవి బుట్ట చేతులు పెట్టుకొని ఈ జరీ బార్డర్ హ్యాండ్స్కి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా సింపుల్గా కుట్టించుకున్నాను, కానీ చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఈ శారీ. నేను కట్టుకున్న ప్రతిసారి ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చూపిస్తానండి మీరే. ఎస్, ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఎస్, ఇది కంచి ఆర్గాన్జా అనమాట. ఇది నాకు అదేంటి విఘ్నేశ్వర సిల్క్స్లో తీసుకున్నాను నేను. ఇది హైదరాబాద్లో ఉంటుంది విఘ్నేశ్వర సిల్క్స్. సో దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫైవ్ ఫోర్ లోపు, త్రీ ఫైవ్ ఫోర్ స్టార్టింగ్ వచ్చిన కొత్తలో కొనుక్కున్నాను చీర నేను. సారీ. సో చూస్తుంటేనే నాకు కూడా మళ్ళీ ఎప్పుడు కట్టుకోవాలి ఈ చీర అయితే కంపల్సరీ కట్టుకోవాలి నేను. నెక్స్ట్ ఇంకొక చీర, ఇది కూడా సాత్విక్ గాడి ఇరవై ఒకటికే అనుకుంటాండి. సో రెండు చీరలు తీసుకున్నాను అప్పుడు, అందులో ఇదొక చీర అనమాట. సో ఇది ఒకటి రెండు సార్లు కట్టాను, మళ్ళీ కట్టలేదు. ఇలా మల్టీ షేడ్ షేడ్ కలర్లో వచ్చిందనమాట ఈ శారీ. సో పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేసింది పళ్ళు. సో ఇదనమాట. దీని బ్లౌజ్ నేను చాలా బ్లౌజెస్ మీద వాడా. పింక్ ప్లెయిన్ ప్లెయిన్ వచ్చేసరికి చాలా బ్లౌజెస్ మీద వాడా. ఇది నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది అనమాట ఈ శారీ అనమాట. ఇది ఒక చీర అనమాట. ఎస్, ఈ చీర కూడా అయిపోయింది, కట్టాలి ఈ చీరను కూడా నేను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక బాటిల్ గ్రీన్ షేడ్ ఏమో అంటారండి. ఇది నారాయణపేట పట్టు, అంటే సెమీ నారాయణపేట అనమాట. దీనికి పైథాని బార్డర్ వచ్చింది, పళ్ళు పైథాని వచ్చిందనమాట. ఇది ఇంకా నేను చీర కుట్టించుకోలేదు, కొన్ని కూడా చాలా రోజులు అయింది, దీనికి ఇంకా టైం రాలేదు కుట్టించుకోవడానికి. ఇలా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి ఇలా బార్డర్ ఇచ్చారనమాట, రెడ్ కలర్ ఇచ్చారు. ఇది పళ్ళు, చీర అంతా ఇలా ఉంటుంది అనమాట. ఎలా ఉంది శారీ? ఇది కుట్టించుకోవాలి, దీనికి ఇంకా టైం రాలేదు, ఎప్పుడు కుట్టించుకుంటానో ఏమో. సో అదనమాట ఈ చీర. ఈ చీర నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడిందండి శారీ. సో ఇది కూడా బ్లౌజ్లో, శారీలో ఉన్న బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ కుట్టించుకుంటా, నో వర్క్ బ్లౌజ్. మ్యాక్సిమం నేనైతే వర్క్ బ్లౌజ్ ఏం పెద్దగా ప్రిఫర్ చేయను.
ఎందుకంటే డబ్బులు వేస్ట్ కట్టని దానికి. సో అదనమాట. సో ఇంకొక చీర వచ్చేసరికి ఈ చీర ఈ చీర యాక్చువల్లీ నాకు కాదు, మా అత్తయ్య ఎప్పుడో మా శివ మా శివ చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో కొనుక్కుంది. సో నాకు చాలా చాలా నచ్చింది కలర్ అండ్ ఈ శారీ. దీన్ని నేను హాఫ్ శారీ చేయించుకోవాలని మొన్న సంక్రాంతికి వెళ్ళా కదా అత్తయ్య వాళ్ళ ఇంటికి. సో వెళ్ళినప్పుడు అత్తయ్య దగ్గర ఈ చీర తీసుకున్నాను నేను. సో దీనికి నేను హాఫ్ శారీ కుట్టించుకోవాలన్నమాట, ఎట్లయితే చూడాలి. దీనికి కా మీరు సజెస్ట్ చేయండి, దీనికి కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఏ కలరు అండ్ ఓని ఏ కలర్ తీసుకుంటే బెస్ట్. సో ఇది అనమాట. పళ్ళు పళ్ళు నార్మల్గానే వచ్చింది. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది అనమాట, బుటాస్, చిన్న చిన్న బుటాస్. పళ్ళు జస్ట్ ఆ చిన్న రెండు లైన్స్ వచ్చాయన్నమాట, అంతే, ఇంకేం లేదు ఇదనమాట. సో దీన్ని నేను కంపల్సరీ హాఫ్ శారీ కుట్టించుకోవాలి అన్న ఉద్దేశంతో అత్తయ్య దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. నెక్స్ట్ ఇది ఒక శారీ అనమాట. ఈ శారీని ఏదో అంటారు, నాకు గుర్తులేదు. ఇది నార్సింగ్లో తీసుకున్నాను నేను. దీని క్లాత్ని ఏమో అంటారండి. సో చాలా అంటే చాలా బాగుంది కలరు, చూసారా ఎంత బాగుందో. దీనికి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇలా plain blouse and short hands పెట్టించాను నేను. ఇదనమాట. ఇది శారీ చాలా బాగుంది కదా. ఇది కూడా నాకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడినట్టుంది చీర. చాలా ఇయర్స్ అయింది నార్సింగ్లో తీసుకొని. సో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది కాబట్టి తీసుకున్నా. మా రిబ్బుగాడు కూడా లేచాడు కరెక్ట్గా. ఎస్ రిబ్బు. ఇంకా ఈ చీర అనమాట. ఈ చీర కూడా మా అత్తయ్యదే. సో ఈ బ్లౌజ్ మా అత్తయ్యదే. ఈ చీర గద్వాల్ పట్టు అనమాట. సో గద్వాల్ పట్టులో నాకు అస్సలు చీర లేవు, అత్తయ్య చీరనే నేను తీసుకున్నాను. ఇది నేను స్వామి ఇరుముడి అప్పుడు నేను కట్టుకున్నాను అనమాట ఈ చీర. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటది గద్వాల్ పట్టు. ఇది దీని ప్రైస్ ఇవన్నీ నాకు తెలియదు, ఎందుకంటే మా శివ ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మా అత్తయ్య వాళ్ళు మేము ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కుని చీరలు. సో అప్పుడు ఎంత ప్రైస్ అనేది నాకు తెలియదు. పళ్ళు అయితే ఇలా వచ్చింది. సో నాకు ఈ కలర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ కలర్కి ఇలా మెంత్ కలర్ బార్డర్ వచ్చేసరికి పిచ్చి పిచ్చి నచ్చింది. సో నేను కట్టుకోవాలని నేను ఆ శారీ తీసుకొని కట్టుకున్నాను అనమాట. సో చూపిస్తాను మీ చేసుకొని.
పోలే అద్రి పోలే. అరౌండ్ దీని వయసు వచ్చేసరికి ఒక ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది అనమాట. సో ఎప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు కొనుక్కున్నారు చీరలు. కానీ ఇవి ఇప్పుడు ఎంత ట్రెండో తెలుసా? ఆ అత్తయ్య అమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళు మన చిన్నగా ఉన్నప్పుడు చీరలు అవన్నీ. ఇది కూడా అత్తయ్య చీరే అండి. ఇది కూడా నేను ఇంకో చీర ఆ చీర లంగావని కుట్టించుకుంటాను, దాంతోపాటు ఇది కూడా కుట్టించుకుందామని మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు అత్తయ్య బీరువాలో లేపేసిన చీర అనమాట. సో ఏదో ఒకటి చీర కుట్టించుకుందాము, లంగా ఓణి కుట్టించుకుందాం, దానికన్నా ముందు ఒక టూ టైమ్స్ కట్టుకుందాము ఈ శారీ అని తీసుకున్నా. మొత్తం ఏమంటారు ఎల్లో గోల్డ్ షేడ్ శారీ అనమాట. దీనికి కాఫీ కలర్ ఇలా వచ్చింది. సో మంచి కాఫీ కలర్ది బ్లౌజ్ తీసుకొని నీట్గా హై నెక్ పెట్టించుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలనిపిస్తుంది. సో సో ఈ కాఫీ కలర్లో నేను ఒక బ్లౌజ్ తీసుకొని కంపల్సరీ కుట్టించుకొని ఒకసారి చీర కట్టుకుంటాను. చీర కూడా చాలా చాలా ఇయర్స్ అయింది కొనుక్కొని అత్తయ్య. సో నేను మొన్న వెళ్ళినప్పుడు నాకు కలర్ కాంబినేషన్ నచ్చి తీసుకున్నాను ఫస్ట్. ఈ గోల్డ్కి కాఫీ కలర్ అనమాట. ఎలా ఉంది? సూపరా? సో అదనమాట నా పట్టు చీరల కలెక్షన్. సో మీతో పాటు నేను కూడా చూస్తున్నాను చాలా ఇయర్స్ తర్వాత ఈ చీరల్ని. సో చూడాలి ఎప్పుడు కట్టుకుంటాను ఏంటని. బట్ ఈ రెండు చీరలకి అయితే లంగా ఓని నేను కంపల్సరీ కుట్టించుకుంటాను అనమాట. అదనమాట నా వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ మీకు ఏదైనా ఈ చీరలలో ఒక డౌట్ వచ్చినా కానీ ఏదైనా కానీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. Thank you. Bye bye bye.